Mini ప్రపంచానికి స్వాగతం. ఈరోజు మనం Telugunadu medical health employees union రాష్ట్ర గౌరవాధ్యక్షులు మలినేని భానుమూర్తి గారి దగ్గర ఉన్నాము. ఈ మధ్యకాలంలో వైద్యారోగ్య శాఖలో ఒక సంచలనమైన సంఘటన చోటు చేసుకుంది. వాస్తవానికి వైద్యారోగ్య శాఖ ఉమ్మడి రాష్ట్ర చరిత్రలోనే అది చాలా సంచలనమైన ఘటన అని చెప్పవచ్చు. ఒకేసారి 23 మంది వివిధ స్థాయిల్లో పనిచేసే ఉద్యోగులకు ఆరోగ్య శాఖ రాష్ట్ర అధికారులు సమన్లు జారీ చేయటం జరిగింది. వారి బదిలీలకు సంబంధించి, డిప్యుటేషన్లకు సంబంధించి అక్రమాలు జరిగాయన్న ఆరోపణల నేపథ్యంలో అధికారులు ఈ సమన్లను జారీ చేశారు. మే నెల 6, 7 తేదీలలో సమన్లకు సంబంధించిన విచారణ ఆరంభం కాబోతా ఉంది. సమన్లు జారీ కావటానికి ప్రధానమైన కారణం భానుమూర్తి గారు చేసిన ఒక ఫిర్యాదు. గుంటూరు వైద్యారోగ్య శాఖ రీజనల్ డైరెక్టర్ కార్యాలయంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తగిన అర్హతలు లేకపోయినప్పటికీ అప్పటి రాజకీయ నాయకుల సిఫార్సుతో నియమించబడిన కొంతమంది అధికారులు అనేక రకాలైన జీవోలను ఉల్లంఘించి ఇష్టానుసారంగా సిబ్బందిని బదిలీ చేయటం, రీడిప్లాయ్మెంట్ పేరుతో, డిప్యుటేషన్ల పేరుతో బదిలీలు చేసినట్లుగా వారు రికార్డు ఎవిడెన్స్తో రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో దానిపై రాష్ట్ర ప్రభుత్వంలోని చాలా కీలకమైన వ్యక్తులు సీరియస్ అయి వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులను పిలిపించి నేరుగా నిలదీయటంతో మేల్కొన్న రాష్ట్ర అధికారులు 23 మంది ఉద్యోగులకు సమన్లు జారీ చేసినట్లుగా తెలుస్తూ ఉంది. ఆ ఫిర్యాదుకు సంబంధించి అసలు ఎక్కడ వారు ఆర్డీ కార్యాలయంలో ఉన్న అధికారులు ఉల్లంఘనలకు పాల్పడ్డారు, ఏ నేపథ్యంలో ఆ ఫిర్యాదు చేయవలసి వచ్చిందో భానుమూర్తి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఆర్డీ కార్యాలయంలో అవినీతి ఎక్కువగా జరుగుతుందని మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. అసలు ఏ రకమైన అవినీతి జరుగుతుంది?
ఒక ఆర్డీ కార్యాలయమే కాదండి, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో పిహెచ్సి స్థాయి నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీస్ వరకు అవినీతి భారీగా జరుగుతుంది. ఇప్పుడు ఆర్డీ కార్యాలయంలో కొంతమంది వచ్చి నాకు ఫిర్యాదు చేయటం మూలాన నేను ఆర్డీ కార్యాలయం మీద ఎంక్వైరీ చేయమని చెప్పి పిటిషన్ పెట్టడం జరిగింది. దాని మీద రేపు 6, 7 తారీఖుల్లో ఎంక్వైరీ జరుగుతుంది. 143 జీవో దగ్గరకు వచ్చేసరికి 143 జీవోలో కొన్ని నామ్స్ ఉన్నాయి. ఆ నామ్స్ పాటించకుండా, ఫర్ ఎగ్జాంపుల్ 143 జీవోలో ఒక పిహెచ్సికి న్యూలీ కొత్తగా ఏర్పడినటువంటి పిహెచ్సికి ఒక ఎంప్లాయ్, ఒక హెల్త్ ఎడ్యుకేటరో లేదా ఒక పిహెచ్ఎన్ఓ వెళ్ళారు అనుకుందాం. అక్కడ పోస్టు లేకుండా అక్కడ పోస్టు క్రియేట్ చేశారు. క్రియేట్ చేసి ఇప్పటి వరకు కూడా 143 జీవోలో వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఎక్కడి నుంచి అయితే వెళ్ళారో అక్కడే జీతాలు ఇస్తున్నారు. కానీ ఆ ఒక్క చోట మాత్రం అక్కడే ఆ ఎంప్లాయీకి జీతం డ్రా చేస్తున్నారు. అంటే ఒక పిహెచ్సి నుంచి ఒక పోస్టు ఇంకో చోటకి తీసుకెళ్ళాలంటే, అలాంగ్ విత్ పోస్ట్ తీసుకెళ్ళాలంటే జీవో కావాలి. కానీ అటువంటిది ఏమి జరగకుండా 143 జీవో కౌన్సిలింగ్ జరిగినప్పుడు జరపకుండా అంతకుముందే దాన్ని మాఫీ చేసుకున్నారు, అయిపోయింది అది. అలాగే ఒకసారి కౌన్సిలింగ్లో 143 జీవోలో పిహెచ్ఎన్ కానీ, హెల్త్ ఎడ్యుకేటర్ కానీ, లేదా సిహెచ్ఓ కానీ, ఎంపీహెచ్ఓ కానీ వెళ్తే అక్కడ అది ఆ పోస్టే ఉంచాలి. ఇప్పుడు పిహెచ్ఎన్ కౌన్సిలింగ్లో కోరుకొని వెళ్తుంది, ఆమెకి ఆ తర్వాత ప్రమోషన్ రావడం ఏదైనా లేదా ట్రాన్స్ఫర్ మీద పక్కకి వెళ్ళినప్పుడు మళ్ళీ ఆ పోస్ట్ హెల్త్ ఎడ్యుకేటర్కి ఇస్తున్నారు. అంటే ఈ వైలేషన్ జరుగుతుందన్నమాట. అసలు ఈ 143 జీవో అనేదే ఈ వైద్య ఆరోగ్య శాఖకి దరిద్రమైనటువంటి జీవో. దీన్ని అడ్డం పెట్టుకొని ఒక్క మన జోన్లోనే కాదు, రాష్ట్రం మొత్తం కూడా అన్ని ఆర్డీ ఆఫీసుల్లో, అన్ని డిఎంహెచ్ఓ ఆఫీసుల్లో దారుణమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరు జిల్లా తీసుకుందాం. నెల్లూరు, గూడూరు ఇవన్నీ కూడా అటు తిరుపతి జిల్లాకి వెళ్ళినాయి. అంటే తిరుపతి జిల్లాకి వెళ్ళినప్పటికీ కూడా అది ఫోర్త్ జోన్లోకి పోదు, అది థర్డ్ జోన్లోనే ఉంటుంది. కానీ ఫోర్త్ జోన్ వాళ్ళు ఆ పోస్టులు ఫిలప్ చేసేస్తారు. అక్కడ మళ్ళీ ప్రమోషన్ వచ్చి రిటైర్ అయితే అయ్యారనుకోండి, మళ్ళీ థర్డ్ జోన్ వాళ్ళు ఖాళీ ఉందంటే థర్డ్ జోన్ వాళ్ళు ఫిలప్ చేసేస్తారు. ప్రెసిడెన్షియల్ రూల్ అంటే ప్రెసిడెంట్లు రాష్ట్రపతి సంతకం అయ్యే వరకు కూడా ఉమ్మడి జిల్లాలు ఉమ్మడి జిల్లాలుగానే ఉంటాయి, అలాగే జోన్లు జోన్లుగానే ఉంటాయి. ఎవరికి సంబంధించిన పోస్టులు వాళ్ళే ఫిలప్ చేసుకోవాలి. కొత్త వాళ్ళు ఫిలప్ చేయడానికి కానీ ట్రాన్స్ఫర్ చేయటానికి కానీ ఎటువంటి అధికారాలు లేవు. కానీ చేసేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను కోర్టుకి వెళ్తేనే కోర్టులో నాది పెండింగ్లో ఉండంగా నా పోస్టు తిరుపతిలో నా కోసం ఉంచిన పోస్టు 4వ జోన్ ఆర్డీ ఆఫీస్ వాళ్ళు ఫిలప్ చేసేసారు. దాని మీద నేను హెల్త్ మినిస్టర్ చేత ఎండార్స్మెంట్ తీసుకెళ్ళి నేను కంప్లైంట్ చేస్తే ఇంతవరకు దాని మీద ఎంక్వైరీ లేదు.
ఇటువంటి వాటి మీద అట్లాగే ట్రాన్స్ఫర్స్ 2 సంవత్సరాలు కంప్లీట్ అయితే తప్పితే మ్యూచువల్కి అవకాశం లేదు. కానీ మ్యూచువల్కి ఇక్కడ మీకు పనికిరాదని చెప్పి మీరు మ్యూచువల్కి పనికిరావు, మీకు 2 సంవత్సరాలు కంప్లీట్ కాలేదని రాసిస్తారు. నెక్స్ట్ ఒక వారం రోజుల తర్వాత వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇటువంటి వాటి మీద మేము కొంతమంది వచ్చి మాకు ఫిర్యాదు చేయటం మూలాన మేము కంప్లైంట్ చేయటం జరిగింది. దాని మీద రేపు 6, 7 తారీఖుల్లో జాయింట్ డైరెక్టరు సునీల్ నాయక్ గారు ఎంక్వైరీకి వస్తున్నారు. ఆయన ఈరోజు నాకు ఫోన్ చేసి నన్ను కూడా అటెండ్ అవ్వమన్నారు. రేపు నేను అటెండ్ అవుతాను.
అంటే ఇప్పుడు కేవలం మీరు గుంటూరు ఆర్డీ ఆఫీస్ పరిధిలోనే జరిగిన వాటి మీద ఫిర్యాదు చేశారు. మరి రేపు 6, 7 తారీఖుల్లో మీరు మళ్ళీ ఆ విచారణ అధికారి ముందుకు వెళ్ళబోతా ఉన్నారు కాబట్టి మీరు చెప్పిన కొత్త విషయం ఏమిటంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆర్డీ ఆఫీసులు ఎటువంటి ప్రక్రియ జరిగిందని చెప్తున్నారు కాబట్టి మిగిలిన వాటి మీద కూడా ఏదైనా ఫిర్యాదు చేసే ఆలోచన ఉందా, లేదా అటువంటి ఆధారాలు ఇంకేమైనా మీరు సేకరించి ఫిర్యాదు చేయడానికి సిద్ధపడి ఉన్నారా?
జోన్లో ఎవరన్నా వచ్చి మాకు అన్యాయం జరిగింది ఈ రకంగా నాకు ఎవిడెన్స్లు ఇస్తే కంపల్సరీ ఫిర్యాదు చేస్తాం, దాని మీద ఎంక్వైరీ చేపిస్తాం. ఎందుకంటే ఇక్కడ ఒక ఆర్డీ ఆఫీసు వాళ్ళు లేదా ఆఫీసులో పనిచేసే గుమస్తాలు కానీ, సూపరింటెండెంట్లు కానీ, డీడీలు కానీ వీళ్ళనే అనుకోకూడదు. మనం ఎంప్లాయీస్ను కూడా దీంట్లోకి తీసుకోవాలి. నేను రిక్వెస్ట్ చేసేది రేపొద్దున ఎంక్వైరీ ఆఫీసర్లకు ఏం రిక్వెస్ట్ చేస్తానంటే వాళ్ళ మీద కాదండి, వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. వీళ్ళు వెళ్ళి ఆశ చూపిపోతే వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళు చేయరు కదా. ఇప్పుడు ఏమండి, రూల్స్కి వ్యతిరేకంగా, జీవోకి వ్యతిరేకంగా ఒక పని చేస్తున్నారు అంటే అక్కడ లబ్ధి లేకుండా ఏ విధంగా చేస్తారు? చేయాల్సినంత అవసరం ఏంటి? అట్లా ప్రతి చోట ఒక్క మన గుంటూరు జోన్లోనే జరిగిందనుకోవటం పొరపాటు. నేను పిహెచ్సి దగ్గర నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీసు దాకా నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. అంటే ఆ సాక్ష్యాన్ని తీసుకొని కనుక ఎవరన్నా ఎంక్వైరీ చేసి మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పండి, నేను ఎవిడెన్స్ సబ్మిట్ చేయడానికి రెడీగా ఉన్నా. కాకపోతే మీరు మనం ఏం చేస్తున్నామంటే ప్రతి ఒక్కటి మీరు తీసుకురండి అంటారు. ప్రతి ఒక్కటి తీసుకురాం. ఒక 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 ఫైల్లో ఇప్పుడు నా దగ్గర పలానా వాడు డబ్బులు తీసుకున్నాడని నేను నిరూపిస్తాను అనుకోండి, దాన్ని ఆధారంగా చేసుకొని మీరు ఎంక్వైరీ చేయాలి. నేను ప్రతి వాడు నాకు వచ్చి కంప్లైంట్ చేయాలి, ఒకడో ఇద్దరో వచ్చి చేస్తారు. అప్పుడు ఫైల్స్ మొత్తం తీసి ఎక్కడెక్కడ ఏమేం జరిగిందని వాళ్ళు ఎంక్వైరీకి వచ్చినటువంటి ఆఫీసర్లు ఎతికి పట్టుకోవాలి. అటువంటప్పుడు మంచి ఎంక్వైరీ ఆఫీసర్ వేయాలి. భవిష్యత్తులో నా ఉద్దేశం ప్రకారం చేసిన వాళ్ళకే కాకుండా చేపించుకున్న వాళ్ళకు కూడా శిక్షలు పడాలి. ఇమీడియట్గా వాళ్ళు వెనక్కి పంపిస్తే రేపొద్దున ఎవడు కూడా వాళ్ళని ఆఫర్ ఇచ్చి నేను 1 లక్ష ఇస్తాను, 2 లక్షలు ఇస్తాను అని చెప్పి ఆఫర్ ఇచ్చి ట్రాన్స్ఫర్ చేయించుకోకుండా ఉంటారని చెప్పేది నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు 23 మంది మీద మీరు కంప్లైంట్ చేయటం జరిగింది.
వీరికి సంబంధించిన ఆధారాలు ఏమైనా మీరు రేపు 6, 7 తేదీల్లో అధికారులకు అందజేసే అవకాశం ఉంది?
నా దగ్గర ఉన్న ఆధారాలు ఇవ్వగలను, బట్ ఆర్సీ నెంబర్లతో సహా ఎప్పుడు జరిగింది, ఎక్కడి నుంచి ఎక్కడ జరిగిందని ఆల్రెడీ కంప్లైంట్లోనే పెట్టాను. మీరు ఆ 23 మంది ఆర్డర్లు తెప్పించి లేదా ఆ ఫైల్ తెప్పించి చూస్తే సరిపోతుంది. వాళ్ళు మళ్ళీ నేను ప్రత్యేకంగా చేసే పని లేదు. ఈ మధ్య ఇంకో కొత్త రకం మోసం కూడా వచ్చింది. ఈ మధ్య ఎన్జిఓస్ లేదా ప్రముఖంగా ఉన్నటువంటి లీడర్స్ అందరూ కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఆఫీసులను లోపరుచుకొని ఈ మధ్య ఫిజికల్లీ డిజబులేట్ ఏదో ఒకటి వచ్చింది, అంటే అంగవైకల్యం ఉండాలని చెప్పి ఒకటి వచ్చింది.
అవును, అంగవైకల్యం.
ప్రస్తుతం ఎవడికి బయటికి కనపడినటువంటి అంగవైకల్యం ఒకటి చెముడు ఒకటి తీసుకొచ్చారు. ఈ చెముడు పెట్టి మాకు 60% 70% ఉందని చెప్పి ఎన్జిఓస్లో పనిచేసే వాళ్ళు, ఆర్డీ ఆఫీసులో పలుకుబడి ఉన్నవాళ్ళు ప్రతి వాడు కూడా చేపించుకున్నారు. దాని మీద కూడా రేపు పొద్దున కంప్లైంట్ ఇవ్వబోతున్నా. ఎవరైతే చెముడు సర్టిఫికెట్ పెట్టి ప్రయారిటీ పొందారో వాళ్ళందరినీ తిరిగి పిలిపించి మళ్ళీ వాళ్ళకి టెస్ట్ చేపియాలి. వీళ్ళు ప్రతి చోట మేనేజ్ చేసి తీసుకొస్తున్నారు, కానీ దగ్గరుండి ఆ డెసిబుల్ ఏదో ఉంటుందంట. అది నేను మొన్న ఒక ఈఎన్టీ డాక్టర్ గారిని కనుక్కున్నాను, అది పెడితే తట్టుకోలేరు కాబట్టి కంపల్సరీ అటువంటి టెస్టులు చేపించాలని చెప్పి వాళ్ళ మీదకి పెడదాం అనుకుంటున్నా. ఎందుకనంటే నిజమైనటువంటి న్యాయంగా రావాల్సినటువంటి వాడు ఇబ్బంది పడుతున్నాడు, అందుకని చెప్పి మేము ఇలా చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎంప్లాయీస్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం నాకు మాత్రం లేదు.
అంటే భానుమూర్తి గారు చెప్తున్న కొత్త సంగతి ఏమిటంటే, ఈ బదిలీలు అటువంటి ప్రక్రియ జరిగినప్పుడు కొంతమంది వివిధ రకాల ఉద్యోగ సంఘాల్లో పనిచేస్తున్న వారు కానీ లేదా ఉద్యోగ సంఘాల నేతల యొక్క ప్రాభవం కలిగిన వారు నకిలీ వికలాంగుల సర్టిఫికేట్లు, అంటే ఇప్పుడు చెవుడు ఇటువంటి సర్టిఫికేట్లన్నీ కూడా పెట్టి వారు బదిలీల్లో ప్రాధాన్యత సంపాదించుకొని ఇష్టానుసారంగా బదిలీలు పొందినట్లుగా ఇష్టమైన చోటికి, అవకాశం ఉన్న చోటికి, అవసరమైన చోటికి బదిలీ జరిగినట్లుగా కొత్తగా కొత్త విషయాన్ని తెలియజేస్తా ఉన్నారు. దాని మీద కూడా ఎంక్వైరీకి విచారణ అధికారికి లేదా రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తానని తెలియజేస్తా ఉన్నారు. సరే, ఇంకొక విషయం, ఇప్పుడు 143 జీవో రద్దు అనేది విషయం మీద పెద్ద గందరగోళం వైద్యారోగ్య శాఖలో తీవ్ర స్థాయిలో జరుగుతూ ఉంది. ప్రస్తుతం అసలు ఈ 143 జీవో రద్దు అనే విషయం మీద ఏ ఉద్యోగ సంఘం కూడా ఎక్కువగా మాట్లాడిన దాఖలాలు కనపడటం లేదు. కేవలం Telugunadu medical health employees union మాత్రమే ఆ విషయం గురించి మాట్లాడుతున్నారు, పోరాడుతున్నారు కూడా. ఆ రద్దు అనే విషయం అది ఎంతవరకు తీసుకొచ్చారు, అసలు ఎవరెవరితో మాట్లాడారు, అసలు సాధ్యమవుద్దా సాధ్యం కాదా, రీడిప్లాయ్మెంట్ క్యాన్సిల్ కావటం కానీ చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. అసలు ఆ ప్రక్రియ ఏ దశలో ఉంది?
143 జీవో ఇంప్లిమెంట్ అవ్వటం అనేది జరగదండి. జరిగితే ఈ పార్టీకి ఎక్కడ ఉన్నాడికి అక్కడ జీతాలు ఇచ్చే చెప్పండి, కానీ జరగదు. అది ఎట్లా అంటే ఇప్పుడు ఒక పోస్ట్ ఉన్న దగ్గర ఇప్పుడు హెల్త్ ఎడ్యుకేటర్ బారు పిహెచ్ఎన్ అంటున్నారు. హెల్త్ ఎడ్యుకేటర్ బారు పిహెచ్ఎన్ అన్నప్పుడు హెల్త్ ఎడ్యుకేటర్ పోస్టులు కొత్తగా సృష్టించాలి. ఇప్పుడు 3:1 అన్నారండి వాళ్ళు. 3:1 అన్నప్పుడు వాళ్ళు 30 మంది ఉంటే వీళ్ళు 10 మంది ఉండాలి. జోన్ మొత్తం మీద 52 పోస్టులు ఉన్నాయి. పిహెచ్ఎన్ పోస్టులు ఇంకా ఎక్కువ ఉన్నాయి అనుకోండి, కొత్తగా హెల్త్ ఎడ్యుకేటర్ పోస్ట్ పుష్ చేయాలి. కొత్త పోస్టు సృష్టించాలంటే స్టేట్ గవర్నమెంట్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలి కొత్త పోస్టులు రావాలంటే. అది ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతుంది? ఇంప్లిమెంట్ జరిగే పరిస్థితే కనుక ఉంటే ఈ పార్టీకి కృష్ణబాబు గారు ఎప్పుడో ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు. దీని మీద ఇంత కసరత్తు చేయాల్సిన అవసరం లేదు. 143 జీవో వలన మన రాష్ట్రంలో దగ్గర దగ్గర ప్రమోషన్ పోస్టులు 2500 రద్దు అయిపోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరు సిటీలో మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నారు ఎంపీహెచ్ఓలు, సిహెచ్ఓలు. వీళ్ళకి జీతాలు ఎక్కడ ఇస్తున్నారు? అక్కడే ఇస్తున్నారు, పాత ప్లేసుల్లోనే ఇస్తున్నారు. అంటే వీళ్ళకి జీతాలు ఇవ్వాలంటే ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఇవ్వాలి? మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఇవ్వాలి. మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఇస్తే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఏం చెప్తున్నారు? వీడు ఇప్పుడు దగ్గర దగ్గర 5-6 సంవత్సరాల్లో రిటైర్ అవుతాడు, ఒక్కొక్కటి 1,20,000 జీతం ఉంది. మున్సిపల్ కార్పొరేషన్కి ఎంత ఆదాయం ఉంటుంది? వీళ్ళు 30 మంది ఉన్నారనుకోండి, 30 మందికి వాళ్ళ జీతాలు ఎందుకు ఇస్తారు? ఆ రిటైర్ అయిన తర్వాత పెన్షన్ ఎట్టిస్తారు? కొన్ని స్టేట్ గవర్నమెంట్లో పోస్ట్ ఎక్కడ పుట్టిస్తావు నువ్వు? అక్కడి నుంచి అలాంగ్ విత్ పోస్ట్ తీసుకొచ్చి ఇక్కడ క్రియేట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ కాటర్పాడు పిహెచ్సిలో ఎంపీహెచ్ఈఓ, సిహెచ్ఓలు ఇద్దరు, ఎంపీహెచ్ఓలు ఇద్దరు, హెల్త్ ఎడ్యుకేటరు, పిహెచ్ఎన్ ఉంది. వీళ్ళు మిగిలినటువంటి తత్తిమ వాళ్ళందరినీ ఒక్కొక్కరి నుంచి ఇద్దరినే అక్కడ ఉంచాలి. అంటే ఎంపీహెచ్ఓలో ఒకరిని, సిహెచ్ఓలో ఇద్దరిని, హెల్త్ ఎడ్యుకేటరు ఒక పిహెచ్ఎన్లో ఒకరిని, అంటే నలుగురిని బయటికి పంపించాలి. ఈ నలుగురిని బయటికి పంపించాలంటే ఈ నలుగురు పోస్టులు అలాంగ్ విత్ పోస్ట్ తీసుకొచ్చి person, along with post person తీసుకొచ్చి ఒక చోట క్రియేట్ చేయాలి. అంటే జీవో విడుదల చేయాలి. అక్కడ పోస్ట్ చిరస్థాయిగా ఉంటుంది అది. కానీ అలా చేయటానికి ఎవడు ఒప్పుకుంటాడు? జీతాలు ఇవ్వటానికి మున్సిపల్ కార్పొరేషన్ ఒప్పుకుంటుందా?
ఒప్పుకో
ఒప్పుకోదు కదా. ఇన్ని పోస్టులు డిఎండిహెచ్ఓ ఆఫీసుల నుంచి డిఎండిహెచ్ఓ ఆఫీసు నుంచి జీతాలు ఇవ్వగలరా?
ఇవ్వలేరు.
ఇవ్వలేరు కదా. మరి ఎందుకు ఈ ప్రయోగాలు చేయటం? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాటర్పాడులో ఆరుగురు ఉన్నారు సూపర్వైజరీ స్టాఫ్లు. వట్టిచెరుకూరు మండలం అది. వట్టిచెరుకూరు మండలంలో 3 పిహెచ్సిలు ఉన్నాయి. 3 పిహెచ్సిలకి ఇద్దరు ఇద్దరు చొప్పున సర్దిస్తే సరిపోద్ది కదా, డిఎండిహెచ్ఓ సర్దిస్తే సరిపోతుంది. వీళ్ళు రిటైర్ అవుతున్నారండి. రిటైర్ అయిన తర్వాత మేలు కాంపోనెంట్ని తీసుకోవట్లేదు కదా నువ్వు ఆ పోస్ట్ ఫిలప్ చేయవు కదా.
తీసుకోవట్లేదు. అవును.
నీకంత తొందర ఎందుకు? 5-6 సంవత్సరాలు రిటైర్ అయిపోతున్నారుగా.
నా ఉద్దేశం అది.
అంటే భానుమూర్తి గారు ఏం చెప్తున్నారంటే 143 జీవో రద్దు అనేది ప్రస్తుతం ప్రయోగ దశలోనే ఉంది, అది సంపూర్ణంగా ఇంప్లిమెంట్ చేయటానికి సాధ్యపడే అంశం కాదని చెప్తా ఉన్నారు. మరొక ముఖ్యమైన అంశం సార్, చాలామంది అడుగుతున్నారు, ఎఫ్ఆర్ఎస్ రద్దు అంటే క్షేత్రస్థాయిలో ఎవరైతే వైద్య ఆరోగ్య శాఖలో సిబ్బంది పనిచేస్తూ ఉన్నారో మరి ఎఫ్ఆర్ఎస్ రద్దు గురించి ఈ మధ్యకాలంలో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆయన హామీ ఇచ్చారని చెప్పి Telugunadu medical health employees union నాయకులు వెల్లడించడం జరిగింది. దానికి సంబంధించి ఏమైనా సర్క్యులర్ కానీ లేదా ఏదైనా ఆర్డర్ కానీ త్వరలోనే వెలువడే అవకాశం ఏదైనా ఉందా?
ఎఫ్ఆర్ఎస్ రద్దు అనేది జరగదండి. ఎఫ్ఆర్ఎస్ అనేది అటెండెన్స్. అది ఎఫ్ఆర్ఎస్ ఇన్ టైంలో ఏమంటున్నారు అనే మెడికల్ డిపార్ట్మెంట్లోనే ఒత్తిడి ఎక్కువగా ఉంది, వేరే డిపార్ట్మెంట్లో ఇంత ఒత్తిడి లేదు. ఎఫ్ఆర్ఎస్ కనీసం ఫీల్డ్ స్టాఫ్ కన్నా సడలించండి అని చెప్పి మనం అడిగాం. ఆయన సత్యకుమార్ యాదవ్ గారు ఒప్పుకున్నారు. దాన్ని ఎట్లా చెప్పినప్పుడు ఇప్పుడు ఆఫీస్ ఉంటుందండి, ఆఫీసులో 2 సార్లే, ఉదయం 10:30కి సాయంకాలం 5 గంటలకి ఎఫ్ఆర్ఎస్ వేస్తే సరిపోతుంది. ఉదయం వస్తున్నాడు, వాళ్ళు వేస్తున్నారు, ఎఫ్ఆర్ఎస్ వేస్తున్నారు, వీళ్ళ దారిని వీళ్ళు వెళ్తున్నారు. వీళ్ళు ఎఫ్ఆర్ఎస్ మధ్యాహ్నం వేయాలి, పొద్దున వేయాలి, సాయంకాలం వేయాలి. ఉదయం 9కి వేయాలి, 1 గంట 2 మధ్యలో వేయాలి, 4కి వచ్చేటప్పుడు వేయాలి.
3 సార్లు వేయాలి.
వీళ్ళనేమో ఇంత కఠినంగా వ్యవహరిస్తున్నారు వీళ్ళ తరపున, ఫీల్డ్ స్టాఫ్ తరపున. కానీ అఫీషియల్స్ మాత్రం ఆ విధంగా ఉంటలా. అఫీషియల్స్ ఇప్పుడు 10:30కి వేస్తున్నాడు, వాడు వెళ్తున్నాడు, ఏదో 2 గంటల దాకా 3 గంటల దాకా పని చేసుకుంటున్నాడు, వాడు వస్తున్నాడు 5 గంటలకు వేస్తున్నాడు. ఇప్పుడు పని ఉండి మనం వచ్చామనుకోండి, బయటికి వెళ్ళారు ఉండమంటారు. ఎంతసేపు ఉంటారు అక్కడ? ఇప్పుడు నువ్వు ఎఫ్ఆర్ఎస్ మీద అంత కఠినంగా నువ్వు పట్టుబట్టి చేపిస్తున్నప్పుడు ప్రతి ఆఫీసులో, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నానండి, నాకు పని ఉంది, నేను పని ఉన్నప్పుడు నేను ఒక అప్లికేషన్ పెట్టాను, ఏ పనికి ఎన్ని రోజుల్లో నువ్వు క్లియర్ చేస్తావు అని చెప్పి మాకు తెలియాలి కదా, సిటిజన్ చార్ట్ ఉండాలి కదా. నేను అప్లికేషన్ పెడితే నేను వెళ్ళి మళ్ళీ అతన్ని కలిస్తే తప్పితే, ఆ కన్సర్న్ గుమస్తాన్ని కలిస్తే తప్పితే ఆ ఫైల్ మూవ్ కాదు. ఎందుకని దీని మీద దృష్టి సారించిన అధికారులు కేవలం ఫీల్డ్ స్టాఫ్ మీద, ఏఎన్ఎస్ మీద దృష్టి పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్పితే వాళ్ళకు జరగాల్సినటువంటి పనుల మీద ఎందుకని దృష్టి పెట్టట్లేదు అనేది నాకు అర్థం కావట్లేదు.
అంటే ఎఫ్ఆర్ఎస్ రద్దు అవుద్ది అంటారా? అటు ఫీల్డ్ స్టాఫ్ వరకు మినహాయింపు.
ఎఫ్ఆర్ఎస్ వరకు, ఫీల్డ్ స్టాఫ్ వరకు ఎగ్జామ్స్ని ఇస్తానన్నారు. దాంట్లో ఆయన కూడా పాజిటివ్గానే ఉన్నారు. అది ఎంతవరకు జరిగిందని వేచి చూడాలి మనం.
సార్, ఇంకొక ముఖ్యమైన విషయం, మొన్న టీఎన్టీయూసీ మీటింగ్ కూడా, మేడే మీటింగ్ కూడా చాలామంది హెల్త్ అసిస్టెంట్లు వివిధ రాష్ట్రాల నుంచి విజయవాడ రావటం జరిగింది. అక్కడికి మీరు వస్తున్నారన్న ఆశతో వాళ్ళు చాలామంది వచ్చారు. ఎవరైతే 22 సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత తొలగించబడ్డారు సుమారు 1000 మంది హెల్త్ అసిస్టెంట్లు. వారి తరఫున అన్ని జిల్లాల నుంచి మాట్లాడటానికి చాలామంది వచ్చారు. హెల్త్ అసిస్టెంట్లు పోరాటం చేస్తూ ఉన్నారు. వారి పోరాటానికి మీరు కూడా మద్దతు ప్రకటించారని చెప్తా ఉన్నారు. వారి విషయంలో అసలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ఆలోచన ఏదైనా ఉందా?
అంటే ఇప్పుడు అధికారులు రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. కొంతమంది ఉద్యోగులను తొలగిస్తే, హెల్త్ అసిస్టెంట్లు తొలగిస్తే ఒక 5 కోట్లు 6 కోట్లు లాభం ఉంది, వారి వల్ల పెద్ద ప్రయోజనం లేదని కొంతమంది అధికారులు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఉన్నతమైన నాయకులను కూడా వారు తప్పుదారి పట్టించే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మీరు హెల్త్ అసిస్టెంట్ల విషయంలో మీరు ఏమి మాట్లాడాలనుకుంటున్నారు, లేదా వారి సమస్యని రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకెళ్లే ఆలోచన ఏదైనా ఉందా?
వాళ్ళ వలన పెద్దగా ఉపయోగం లేదు ఉంది అనేది కాదండి. కోవిడ్ వచ్చినప్పుడు ఎవరు పనిచేశారు? కరోనా టైంలో ఎవరు పనిచేశారు? వాళ్ళే కదా పనిచేసింది, వాళ్ళే కదా మొత్తం స్లైడ్స్ తీస్తుంది, మొత్తం చేస్తుంది వాళ్ళే కదా. హెల్త్ అసిస్టెంట్ వలన పని లేదంటానికి ఏముంది? దానికి నోటి మాట ఎవడైనా అనొచ్చు. బట్ వాళ్ళకి నా ఉద్దేశం ప్రకారం తెలంగాణలో ఉంచినట్టు వాళ్ళకు కూడా టైం ఇవ్వాల్సింది కృష్ణబాబు గారు. ఆయన ఎందుకో మరి వీళ్ళ మీద అంత పగబట్టాడు ఏందో అర్థం కావట్లా. ఇప్పుడు కోర్టు, ఇప్పుడు మనం వెళ్ళి అడిగామనుకోండి, మేము పల్లా శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళినా లేదా హెల్త్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినా అడిగినా అది కోర్టులో ఉంది కదా అంటున్నారు.
అవును,
కోర్టులో ఉంది కదా అనేసరికి మనం ఏం మాట్లాడటానికి అవకాశం లేకుండా పోతుంది. నా ఉద్దేశం ఏంటంటే గతంలోనే వీళ్ళు అసలు ఈ కోర్టులు గీర్టులు తిరగకుండా ఆయన్నే కలిస్తే పోయేదేమో అనిపించింది నాకు. ఇప్పుడు వాళ్ళు ఆయన్ని కలిసి ఏదో చేస్తే సరిపోయేది కదా, అనవసరంగా వీళ్ళు కోర్టుకు వెళ్ళి దాన్ని గొడవ దాన్ని అంత తెచ్చుకున్నారేమో అనిపిస్తుంది. లేదా డైరెక్ట్గా ఎప్పుడైతే తీర్పు వచ్చిందో అప్పుడు డైరెక్ట్గా వెళ్ళి మన చంద్రబాబు గారిని కలవటమో లేదంటే సత్యకుమార్ యాదవ్ని కలిసి మమ్మల్ని ఇట్లా చేయమని చేయటం సరిపోయేదేమో. లేదా కోర్టులో వేసిన వాళ్ళు మరి ఆ తర్వాత అది స్టేటస్ కో తెచ్చుకునే దానికి బదులు దాని వీళ్ళని కంటిన్యూ చేయండి అని జడ్జిమెంట్ తీసుకొచ్చుకుంటే పోయేదేమో.
అంటే చాలామంది కలిసామని చెప్తా ఉన్నారు రాష్ట్ర నాయకులు. కలిసినా కూడా మొదటి నుంచి కృష్ణబాబు గారు హెల్త్ అసిస్టెంట్ల విషయంలో ఎందుకు ఆయన బాగా నెగిటివ్గా ఉన్నారు. వాస్తవానికి వీరందరూ కూడా రెగ్యులర్ కావాల్సిన వాళ్ళను కూడా ఆయన ఎకాఎకిన పక్కన పెట్టేయటం జరిగింది. 1207 అనే ఒక జీవో ఆధారంగా ఎవరైతే మానవతా దృక్పథంతో నియమితులయ్యారో వారందరిని కూడా పక్కన పెట్టారు. ఆయన ఫస్ట్ నుంచి వారి విషయంలో కొంత వ్యతిరేకంగానే ఉన్నారు. కాబట్టి తెలంగాణ ఒకే తీర్పు సార్, ఒకే తీర్పు హైదరాబాద్ హైకోర్టు ఇచ్చింది. ఆ తీర్పును తెలంగాణ ప్రభుత్వం అమలు చేయలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం అసలు ఒరిజినల్ కాపీస్ రాకముందే వాళ్ళందరూ కూడా తొలగించడం జరిగింది. ఇదంతా కూడా కొంతమంది అధికారులు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారని చెప్పి చాలామంది ఆరోపించడం జరుగుతూ ఉంది. వారికి మీ TNTUC Telugunadu medical health employees union తరఫున మీరు ఏదైనా కొద్దిగా భరోసా ఇచ్చి న్యాయం చేయగలిగితే, ఎందుకంటే చాలామంది హెల్త్ అసిస్టెంట్లు సుమారు 10 మంది మరణించారని చెప్తా ఉన్నారు. మరి దీని అంతటికి ఎవరు బాధ్యత వహించాలి?
చివరికి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. చాలామంది కూటమి ప్రభుత్వం వస్తే కనీసం ఈ ప్రభుత్వంలో అయినా రెగ్యులర్ అవుద్ది లేదా 100% గ్రాస్ శాలరీ వస్తుందని చెప్పి చాలామంది ఆశపడితే 100% గ్రాస్ శాలరీ రాలేదు, రెగ్యులర్ కాలేదు, ఉన్న ఉద్యోగమే తీసేసి ఏమీ తెలియనట్లుగా కొంతమంది అధికారులు చేతులు దులుపుకున్నారు. ఆ విషయంలో ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టిస్తున్నారని హెల్త్ అసిస్టెంట్లు కూడా చాలామంది భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ ఉద్యోగాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినవే. ఎవరైతే 22 సంవత్సరాల సర్వీసులో ఉండి ఎకాఎక్కిన రోడ్డును పడ్డారో ఆ ఉద్యోగాలన్నీ కూడా ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినవి. ఆయన ఇచ్చిన ఉద్యోగాలను ఆయన ప్రభుత్వంలోనే తీసేసి అన్యాయం చేశారని చెప్తా ఉన్నారు. వారి తరఫున మీరు ఏదైనా రాష్ట్ర అధికారులు కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వ నాయకులు ఎవరైతే ఉన్నారో వారి తరఫున మీరు పోరాడి సహాయం చేయటానికి ఏదైనా అవకాశం ఉందా?
ఇప్పుడు మేము ఎక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చినా వీళ్ళు తొలగింపబడిన దగ్గర నుంచి ఫస్ట్ పాయింట్ వాళ్ళదే ఉంటుంది, వాళ్ళదే ఉంటుంది. వాళ్ళకి పూర్తి సపోర్ట్గా ఉంటాం మేము. వాళ్ళు ఏం చేసినా మేము మద్దతు ఇస్తాం. కొంతమంది అధికారులు కాదు, కేవలం కృష్ణబాబు గారు మూలకానే. మీకు ఒక విషయం తెలుసో లేదో, ప్రతి డిపార్ట్మెంట్లో అధికారులు ఆఫీసర్లు అందరూ మారారు. ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి అన్నీ మారారు. కేవలం వైద్య ఆరోగ్య శాఖలో మాత్రమే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు. ఆయన కింద పనిచేసే డీడీలు అందరూ ఉన్నారు. అడ్మినిస్ట్రేషన్ ఎవడైతే చేస్తున్నారో ఆ డీడీలు అందరూ ఉన్నారు. గతంలో ఒకసారి మీతో చెప్పినట్టున్నా నేను, ఈ బ్యాచ్ మొత్తం పోయే వరకు ఈ వైద్య ఆరోగ్య శాఖ బాగుపడదు.
అవును
అలాగే ఇప్పుడు నేను చెప్పాను కదా అవినీతి అనేది, ఈ అవినీతి జరగటానికి కూడా ఆస్కారం ఇస్తుంది వాళ్లే. ఇప్పుడు 143 జీవో లేకపోతే ఇంత అవినీతి జరిగేది కాదు కదండి.
అవును అవును
ఇప్పుడు ఒకడు వచ్చే ప్లేస్కి ఇప్పుడు నేను టౌన్లో ఉండాలని నేను కోరుకుంటానండి, తప్పదు, ఎవరికైనా ఆశ ఉంటుంది. వీడు 1,00,000 పెడతాడు, వాడు 1,50,000 అంటున్నాడు. అసలు డబ్బు అంటే లెక్కలేదు. మరి ఎవడో భేదవాడు ఏం పెట్టి వస్తాడు? వాడు ఎప్పుడు ఇక అక్కడే ఉండాలా?
అంతే.
అది కేవలం ఈ అధికారులు. ఒక మీరు చెప్తున్నారు చెడ్డ పేరు వస్తుంది కూటమి ప్రభుత్వానికని, నేను డైరెక్ట్గా హెల్త్ మినిస్టర్ గారితోనే మాట్లాడిన మాట ఏంటంటే, మన డిపార్ట్మెంట్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి చెందినది ఏదన్నా ఉందంటే ఒకటి ఎఫ్ఆర్ఎస్ గురించి మాట్లాడటం, రెండు యాపులు పెంచటం, ఈ రెండు తప్ప 60,000 మంది ఉద్యోగస్తులున్నటువంటి ఈ డిపార్ట్మెంట్కి ఏ మాత్రం కూడా 5 రూపాయలు బెనిఫిట్ జరగకపోగా ఫైనాన్షియల్ కానటువంటి ఏది 143 జీవో రద్దు కానీ, రీడిప్లాయ్మెంట్ రద్దు కానీ, సెకండ్ ఏఎన్ఎంస్ రీడిప్లాయ్మెంట్ రద్దు కానీ, అట్లాగే మీకు రావాల్సినటువంటి ఉద్యోగస్తులు కానీ ఇట్లాంటివి కూడా ఏమీ జరగలేదు అని చెప్పి ఆయనకి నేను డైరెక్ట్గా చెప్పాను. ఆయన కూడా ఒప్పుకున్నాడు. కానీ ఆ తర్వాత నేను ఆయన ఇంకొక మాట కూడా అడిగాను, సార్ మేము వచ్చి మీకు చెప్పి వెళ్తున్నాము, మళ్ళీ మేము బయటికి వెళ్ళంగానే మీరు అధికారిని పిలుస్తారు, వాళ్ళు చెప్పింది మీరు వింటున్నారు, ఇద్దరిని కలిపి మీటింగ్ పెట్టండి, ఇద్దరిని కలిపి మీటింగ్ పెడితే వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు, మేము చెప్పేది మేము చెబుతాము, అప్పుడు ఏది మంచిగా ఉంటుంది, ఏది న్యాయపరంగా ఉంటుందని మీరు డిసైడ్ చేసుకోవచ్చు అని చెప్తే దానికి కూడా ఆయన ఒప్పుకున్నాడు.
Joint meeting.
కానీ ఇంతవరకు ఏమీ చేయలే.
మనం రిప్రజెంటేషన్ ఇవ్వటం, తిరగటం తప్పితే అంతకన్నా మనం చేయగలిగింది ఏముంది? ఇప్పుడు ఆల్రెడీ చెప్పాము, చెడ్డ పేరు వస్తుందని. మెడికల్ డిపార్ట్మెంట్లో 60,000 మందికి 60,000 మంది కూడా వ్యతిరేకంగానే ఉన్నారు. ఇది వాస్తవం.
ఇది భానుమూర్తి గారు చెప్పే సంగతి. మొత్తానికైతే వైద్యారోగ్య శాఖలో ఉన్న ఉద్యోగుల సమస్యల మీద భానుమూర్తి గారు బలంగా మాట్లాడుతూ ఉన్నారు. వైద్యారోగ్య శాఖ గొంతుకలాగా ఆయన మారటం మారి అందరి విషయాలు కూడా అన్ని సమస్యల మీద మాట్లాడుతూ ఉన్నారు. త్వరలోనే ఒక జాయింట్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయమని మంత్రి గారిని కూడా అడిగినట్లుగా వెల్లడిస్తూ ఉన్నారు. మొత్తానికైతే మాత్రం మే 6, 7 తేదీల్లో జరగనున్న ఆర్డీ ఆఫీసు, గుంటూరు ఆర్డీ ఆఫీసులో జరగనున్న విచారణ మీదే అందరి దృష్టి కేంద్రీకృతమైంది. ఏమవుతుందో వేచి చూద్దాం. అప్పటి వరకు సెలవు.